నా నాకు పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉండేటప్పుడు నేను ఇంటర్మీడియట్ చదువుకుంటున్న రోజులు అవి ఇంటర్ చదువుతున్నాను నేను నాకు అప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు ఒక ఆరాధనలో నేను ప్రార్థన చేసుకుంటే నాకు ఒక దర్శనం వచ్చింది ఆ దర్శనంలో ఏసన్న గారు నన్ను పిలిచి నన్ను ఫాలో అవ్వమని చెప్పినట్లు ఒక దర్శనం చూశాను అంతే అది ఆదివారం ఆదివారం దర్శనం చూశాను సోమవారం పర్మిషన్ తీసుకున్నాను ఏసన్ గారి దగ్గర మా ఊర్లోనే ఉన్నారు ఏసన్న గారు అప్పుడు పర్మిషన్ తీసుకున్నాను మంగళవారం రోజు ధైర్యంగా చెప్తున్నానండి నేను మంచి మనస్సాక్షితో చెప్తున్నాను నేను ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు నాకు తెలుగు భాష వచ్చేది కాదు తెలుగు మాట్లాడడం నాకు వచ్చేది కాదు ఇది వాస్తవం ఇది సత్యం నాకు మా భాష తప్ప మరొక భాష రాదు తెలుగు నేను ఎప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాలేదండి ఎప్పుడో ఒకసారి గుడార్ల పండుగ అందరితో ఎక్కడెక్కడో ట్రైన్లు మార్చి తీసుకొచ్చారు ఒకే ఒక సందర్భం గురుతుందండి ఆ తర్వాత నాకు వివరాలు తెలీదు ఒక్కడిని ప్రభు పిలుపుకి ప్రభు దర్శనానికి అవిదిత్యం చూపకుండా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోపోయినా వారిని ఒప్పించి ప్రభు పిలుపుకి లోబడి ప్రభు చిత్తానం ఏది ఏసన్ గారు నేను ఫాలో అవుతున్నట్లు నాకు వచ్చిన దర్శనం అది ఏసన్ గారు వెళ్తున్నారు ఆయన వెనకాల నేను వెళ్తాను అది నా దర్శనం సో బయలుదేరి వచ్చేసాను సో ఆదివారం చూశానండి దర్శనం మండే పర్మిషన్ ఏసన్ గారిని అడిగాను సార్ ఓకే అని ఒప్పుకున్నారు మంగళవారం ఉదయానే విత్ లగేజ్ నేను మా ఊరు బస్ స్టాండ్లో ఉన్నానండి అందరూ వచ్చి బస్ స్టాండ్ అంతా ఆడిపోయారు మా వాళ్ళది ఏం జరుగు నీకు ఏమైనా మెంటలు వచ్చిందా వీడికి ఏమైనా అయిపోయిందా నీకు చాలా మంది ఏమైంది వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా ఎక్కడికి వెళ్తున్నవరా ఏందిరా నీ కథ ఏంట్రా అని అందరు చెప్తే ఎవరు చెప్పినా వినట్లేదండి ఒక దర్శనం ఆ దర్శనం నన్ను తీసుకొచ్చింది అంతే బయలుదేర వచ్చేసాను ఎక్కడికి వస్తున్నాను తెలియదు ఏం జరుగుతుందో తెలియదు ఫ్యూచర్ ఏమో తెలియదు గమ్యం ఏం తెలియదు ఎడ్యుకేషన్ ఫ్రెండ్స్ అంతా వచ్చారా చదువు ఏంట్రా మధ్యలో ఆఫీస్ ఏంటర్ నెక్స్ట్ ఏంటంటారు లేదయ్యా దేవుడు పిలుస్తున్నాడు ఏం దేవుడు రా ఏమైందా నీకు దయ్యం పట్టిందర నీకేమైనా యేసు ప్రభు దయ్యం పట్టిందరా నీకు యేసుప్రభు పట్టాడు రా అని రకరకాలుగా మాట్లాడు ఏమి ఎవరు చెప్పింది నాకు ఎక్కట్లా సో అలా బయలుదేరి వచ్చానండి నేను అంతే బస్ ఎక్కాను బస్ స్టాండ్లో దిగాను సార్థకాలికి వచ్చాను అప్పుడు మేరక గారు ఉండేవాళ్ళు అబ్బాయి నీవు ఎవరి పిల్లడు నువ్వు అసలు నీవు ఎట్టుంటావురా నీకు ఇక్కడ ఇక్కడ ఎంత ఈ భాషరాధి నువ్వు ఎట్టుంటావు అంటే ప్రభు పిలిచాడు వచ్చేసాను ఏసన్న గారు చెప్పారు అని అంటే అవును అన్న కూడా నాకేం చెప్పలేదు నాన్న సరే అయినా ఉండు చూద్దామని చెప్పేసి అనడం జరిగిందండి సరే ఉన్నాను రాత్రి మగలు రాత్రి మగలు మోకాళ్ళ మీద ఉండేవాడిని ఎందుకు వచ్చానో నాకు అర్థం కాల ఎందుకున్నానో కూడా నాకు అర్థం కాల అసలు ఏం జరుగుతుందో నా లైఫ్లో అర్థమయ్యేది కాదు క్షణక్షణం భయం కలవరం నానే వాళ్ళు ఎవరు లేరు ఏమైనా ఎవరికైనా షేర్ చేద్దామన్నా ఎవరు లేరు అంత కొత్తగా వింతగా విచిత్రంగా ఉండేది ఏసన్ గారు ఎప్పుడో ఒకసారి వచ్చేవాళ్ళు పలకరించేవాడు క్షణక్షణం భయంగా బాధగా ఉంటే నాకు తెలిసిన మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుడు తప్ప ఇంకొకరు లేరండి దేవుడు ఇంకొకరు అతను మాట్లాడగలిగిన వాళ్ళు నాతో మాట్లాడగలిగిన వాళ్ళు ఎవరైనా సందర్భాలు అలా ఉన్నారంటే అది దేవుడు తప్ప ఇంకెవరూ లేరు కాబట్టి ఇంకా మాట్లాడాలి కదండి మనుషులు కదా మనం మనుషులు కాబట్టి మాట్లాడాలి కాబట్టి నా ప్రభుత్వమే మాట్లాడుతుండేవాడు పిచ్చి పిచ్చిగా అమాయకంగా నాకే తులసితో వస్తే నోటికి నాకు ఏ తోస్తే అదే ప్రభుత్వం నేను మాట్లాడుకుంటూ ప్రార్థన చేస్తూ ఉండేవాడు కానీ ప్రతిదీ నా లైఫ్ అంతా దేవుడు ఒక దర్శనమేనండి ఎవరో ఉన్నారో నేను ఇంత దూరం రాలేదండి దేవుడు నా కళ్ళలో ప్రదర్శించిన ఒక దర్శనం నా గుండెలు పుట్టించిన దర్శనం నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది ఇక్కడ నన్ను నిలబెట్టింది ఎన్నో లైఫ్లో పోరాటాలు ఎన్నో ఇబ్బందులు వచ్చాయి ప్రతిదీ కూడా ప్రభు దాటించుకుంటూ వచ్చాడు సరే నా లైఫ్ ఇలా ఉంటుందని నేను ఎప్పుడు కళ కూడా కనలేదండి నా లైఫ్ ఇలా ఉంటుందని అనుకోలే చాలా మంది ఉన్నారు సేవలో నాకు నాతో పరిచయ చేసిన వాళ్ళు అందరూ చెప్పేవాళ్ళు అయ్యా బ్రహ్మన్న నీవు సంథింగ్ స్పెషల్ అన్న నీ పట్ల దేవుని ప్రణాళిక ఉంటుంది బాగా ప్రేయర్ చేసుకున్నానని చెప్తుండేవాళ్ళు కానీ దేవుడు మనల్ని దీవిస్తాడని తెలుసు కానీ లైఫ్ ఇంత బ్రైట్గా లైఫ్ ఇంత ఆశీర్వాదకరంగా ఇంత బాధ్యతగా ఇంత భారమైన సేవ నేను చేస్తాన నేను కళ్ళ కూడా అనుకోలేదండి అనుకోలే ఏదో ద ప్రభు నమ్మాం కాబట్టి ఈ దర్శనం మనకి ఇచ్చాడు మనం ప్రభు సేవ చేస్తామని నేను ఇంత దూరం రావడం జరిగింది తర్వాత సేవలు నాకు అప్పజెప్పింది దాంట్లో ఏదో దేవుని మందులో ఊడ్చుకుంటుంటే చాలు చాలా చిన్న చిన్న కోరికలు అండి నాకు కూడా అది చాలా చిన్న చిన్న కోరికలు మందిరం ఊడ్చుకుంటుంటే చాలు పరిశుద్ధుల పాదాల దగ్గర కూసుంటే చాలు పరిశుద్ధుల చేతుల మీద నీళ్లు పోస్తే చాలు ఎప్పుడన్నా దైవజంలో నా వైపు చూసి చిరునవ్వు నవ్వి ఎరా బావునవరా అని అడిగితే చాలండి మనసు పులకించిపోయేది చాలు జీవితం సార్థకమైందని అనుకునేవాడిని ఏసన్ గారికి బాగలేనప్పుడు ఆయన దగ్గర పరిచయం చేసేటప్పుడు జీవితానికి ఇంకా చాలు ఇంకా లైఫ్ అంతా ఇది ఇంకా నా లైఫ్ ఇక కంప్లీట్ అయిపోయింది చాలు ఇక ఒక ఒక సేవకుడికి ఇంతకన్నా భాగ్యంకేముంటుంది దేవుడు నా నా జీవితం నేను నేను ఎందుకు పుట్టానో ఏ కారణంతో పుట్టానో అది సార్థకం అయిపోయింది ఏసన్ గారి దగ్గర పరిచయం చేసే భాగ్యం నాకు వచ్చిందని నేను మురిసిపోయిన సందర్భాలు కూడా అదే నా ప్రపంచం అదే నా కోరిక నేను అలా ఊహించుకుంటూ వచ్చాను ఆ తర్వాత అన్నతో పరిచయం చేస్తూ ఉండేటప్పుడు అన్న దగ్గర ఉండేటప్పుడు ఏసన్ గారికి ఒకరోజు నిద్రలో ఉన్నప్పుడు ఒక దర్శనం వచ్చిందంట యేసన గారికి ఏసన్ గారు నిద్రపోతున్నప్పుడు ఒక దర్శనం వచ్చింది ఆ దర్శనంలో ఏసన్ గారు ఒక స్టేజ్ మీద నుండి అలా కిందకు ఒరిగిపోతున్నారంట అప్పుడు ఒక మనిషి వచ్చేసి ఆయన ఒరిగిపోతుంటే అప్పుడు వచ్చి ఒక మనిషి వచ్చి మాట్లాడుతున్నాడంట అనా నేను అబ్రహాము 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 అని మూడు సార్లు నా పేరు వినిపించిందంట ఏసన్ గారికి ఆ తెల్లవారేసరికి నేను అన్నను కలవడానికి వస్తా అన్నాను రే రాత్రి ఏంటోరా నేను పడిపోతా ఉన్నాను నా పని అయిపోయింది నేను పడిపోతా ఉన్నాను అప్పుడు ఎవరో వచ్చారా నన్ను పట్టి అలా పైకి లేపుతున్నారు మూడు సార్లు నీ పేరు నాకు వినిపించింది అబ్రహాము అన్న నేను అబ్రహాము అబ్రహాము అబ్రహాం అని మూడు సార్లు నీ పేరు వినిపించిందిరా నాకేం అర్థం కాలేదు అని అన్న అంటే నేనేమనుకున్నాను సరే ఏసన్ గారు ఇంక ఎప్పుడు నేనే కదా అన్నకు అందుబాటులో ఉన్నాను కాబట్టి నా పేరు వినిపించుట్టదులే నేను దాన్ని సింపుల్గానే తీసుకున్నానండి పెద్దగా నేను ఎందుకంటే మనకు లైఫ్లో ఇంత పెద్ద పెద్ద ఆశలు ఇంత పెద్ద పెద్ద దర్శనాలు ఇంత పెద్ద కాంక్షలు ఏం లేవు కానీ ఆ సమయం వచ్చినప్పుడు ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు నేను ఎక్కడో మరుగ్గా ఎక్కడో చాటుగా ఎక్కడో మూల మీద ఇదే లైఫ్లో ఇదే అనుకుని నన్ను ఆ నిర్ణయ కాలం వచ్చినప్పుడు నా పద్దెనిమిది ఏట ప్రభు నాకు ఇచ్చిన ఆ దర్శనం ఏసన్ గారిని ఫాలో అవుతున్న ఆ దర్శనం ఏంటండి ఆ పరిశుద్ధులు నిలబడి వాక్యం చెప్పిన చోటు అండి ఇది గారికి నిలిచి వాక్యం చెప్పిన చోటు అసలు ఈ స్థలంని మనం తాకితేనే జీవితం పావనం అవుతుందని భావించే నమ్మకం మా నమ్మకం ఇలాంటి ఒక పవిత్ర స్థలంలో ఆయన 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 నిలిచిన చోట నిలిచి ఆయన చేపట్టిన బాధ్యతలు చేపట్టి ఆయన కష్టపడి సంపాదించిన స్వాస్థ్యం సంఘాన్ని నడిపించడానికి వాక్యం చెప్పడానికి మీకు ప్రార్థించడానికి దేవుడు నాకు ఇచ్చాడు అందుకు నేను ఎంతో దేవునికి కృతజ్ఞుడై ఉన్నాను దేవుడు నాకు ఇచ్చిన దర్శనం ఏమాత్రం అది వ్యర్థమైపోకుండా నేను నమ్మాను విశ్వసించాను ఆ దర్శనాన్ని ఈ రూపంగా ప్రభు నెరవేరుస్తాయి హాలే లూయా హాలే లూయా ఈ స్థానానికి నేనేదో దొడ్డిదారిలో వచ్చింది కాదు ఈ స్థానానికి నేను ఎవరో రికమెండేషన్ మీద కూడా వచ్చింది కాదండి ఎవరో పుషింగ్ ఇచ్చి ఎవరో సపోర్ట్ ఇచ్చి ఎవరో ఒకరి చేతి సహాయంతో నేను ఇక్కడికి రాలేదండి దేవుడు దర్శనం ఇచ్చాడు ఆ దర్శన ప్రకారం నన్ను నడిపించాడు యేసన గారికి ఏంటండి ఆ ప్రత్యక్షతను దేవుడు ఇచ్చాడు దైవ సేవకులకు ఆ ప్రేరణను ఇచ్చారు వాస్తవంగా ఏసన్న గారు కూడా తెలుసు నా విషయం ఏంటో నా బలహీనతలు ఏంటో నేను ఎంత చిన్నవాడినో నాకు నా నాలెడ్జ్ ఏంటో నా జ్ఞానం ఏంటో అంతా తెలుసు యేసన గారికి గారికి గారు తెలియందేం కాదు కానీ ఆయన కూడా ప్రభు వారికి చెప్పిన మాటకి లోబడి ప్రభు వారికి ఇచ్చిన ఆజ్ఞకు లోబడి ప్రభు ఇచ్చిన దర్శన ప్రకారంగానే ఈ కార్యక్రమాలని చేశారు ప్రభు ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నాడు ప్రపంచవ్యాప్తంగా దేవుడు నన్ను తీసుకెళ్తున్నాడు నేను ఏ దేశానికి వెళ్ళినా కళ్ళీలతో ప్రార్థన చేసుకుంటానండి మనమేంటి మన సిచ్యువేషన్ ఏంటి మా ఇల్లు ఏంటి మా బ్యాక్గ్రౌండ్ ఏంటి మా ఫ్యామిలీ ఏంటి దేన్ని బట్టి నేను ఇంత దూరం వచ్చాను సరే నేనేమన్నా చదువుకొని పెద్ద నాలెడ్ సంపాదించానా ఏంటి నేనేంటి ఇంత దూరం రావడం ఏంటి సరిగ్గా మాట్లాడడం కూడా ఛాతగానే వాడిని కదా నన్ను దేవుడు ఇలా ఆశీర్వదించడం ఏంటని నేను ప్రతి చోట దేవుని నామని మహిమారిస్తూ ఉంటాను పిల్లరా ఈ వివరాలన్నీ మీకు ఎందుకు చెప్తాను ఈ సాక్షి నేను ఇప్పటికే కొన్ని వందల సార్లు చెప్పు ఉంటాను వందల సార్లు చెప్పు ఉంటాను ఎందుకంటే నా లైఫ్ను దేవుడు అలా మార్చాడు నా లైఫ్ను దేవుడు అలా ఆశీర్వదించాడు నా జీవితాన్ని దేవుడు అలా మార్చాడు ఒకప్పుడు దేనికి పనికి రాకుండా నిష్ప్రయోజనంగా ఉన్న బ్రతుకుని మహిమకరంగా ప్రభు మార్చాడు ఎవరు కలవరపడొద్దు మీకు ఇచ్చిన దర్శనాలు నెరవేరే సమయం ఆసనమైనది నెరవేరే సమయం ఆసనమైనది దర్శనానికి భిన్నంగా సమస్యలు రావచ్చు కానీ దర్శనాలు మారదండి మన గురి మారదు గాలి వాన సుడిగాలు వచ్చి మన దుమ్ములో ఆ గాలిలో కొట్టుకెళ్ళిపోతామనే సందర్భాలు రావచ్చు కానీ ఏదో ఒక రూపంలో నా దేవుడు ఏ సుడిగాలి నేను అడ్డుకునేదో అదే సుడిగాలి ద్వారానే దేవుడిని నా గమ్యాన్ని తీసుకెళ్లి జాయిన్ చేస్తాడు చేరుస్తాడు దేవుడు స్తోత్రం చెప్పడం గట్టిగా